ఓం నమో వెంకటేశాయ. Tirupati sai bhakthi chanalకి స్వాగతం, శుభ స్వాగతం. భక్తి గురించి మనం రకరకాలుగా చెప్పుకుంటూ ఉన్నాం కదా. ఇవాళ మరొక అద్భుతమైనటువంటి కథతో మీ ముందుకు వచ్చేసాను. ఒకానొక గ్రామంలో ఒక విష్ణాలయం ఉండేదట. ఆ ఆలయానికి ముందు ఒక స్త్రీ భిక్షాటన చేసుకుంటూ జీవిస్తూ ఉంది. అత్యంత కష్టాలను అనుభవిస్తూ ఉంది. ఒకరోజు ఆలయానికి సందర్శనార్థం ఒక సాధువు వచ్చారు. ఆ సాధువుని ఆపి ఈ స్త్రీ అడిగిందట, నా కష్టాలు పోయేటువంటి మార్గాన్ని తెలియజేయండి అంటే ఆ సాధువు చెప్పారు, నేను ఒక వాక్యం చెప్తాను, దాన్ని నువ్వు రోజు జపిస్తూ ఉండు, నీకు మంచి జరుగుతుంది అని ఆ సాధువు చెప్పి, ఆ సాధువు చెప్పినటువంటి వాక్యం తవ పాదే మమ శిరసి నిక్షిపేత్ మోక్షం దేహిమే విష్ణు అని చెప్పాడట. అంటే నీ పాదాల చెంత నా శిరస్సును ఉంచుతున్నాను, నాకు మోక్షాన్ని ప్రసాదించు అని వేడుకోమన్నారు. రోజు జపిస్తోందట. పండు ముసలి అయిపోయింది. మళ్ళీ ఆ సాధువు తిరిగి ఆలయానికి వేంచేశారు. వేంచేసినప్పుడు సాధువే గుర్తుపట్టి, అమ్మా ఎలా ఉన్నారు, అప్పుడు నేను నీకు మంత్రం ఇచ్చాను, బాగా చెప్తున్నారా అంటే, అప్పటి నుంచి ఇప్పటి వరకు చెబుతూనే ఉన్నాను స్వామి, నాకు అంతా మంచి జరుగుతూనే ఉంది అని చెప్పి చెప్పిందట. అయితే నేనేం చెప్పానో ఒకసారి చెప్పు అంటే, ఆయన చెప్పిన దానికి మార్చి తవా దగ్గర మమ, మమ దగ్గర తవా పెట్టేసి తవ శిరసి మమ పాదం నిక్షిపేత్ అని చెప్పేసిందట. ఈ సాధువు కోపం వచ్చేసింది. వెంటనే ఎంత పని చేసావమ్మా, నేను చెప్పింది ఏంది, స్వామి పాదాల చెంత నా శిరస్సు పెడుతున్నాను అని వేడుకోమంటే నువ్వేమంటున్నావు, స్వామి శిరస్సు మీద నా పాదాలు పెడతాను అని వేడుకుంటున్నావు. ఎంత పాపం చేసావమ్మా, నీకు మోక్షం రాదు, నీకు ఇప్పుడు దాకా చేసిందంతా వృధా అని చెప్పి వెళ్ళిపోయాడు. వెంటనే ఈమె పాపం బాధపడి ఇన్ని సంవత్సరాలు చేసింది వృధా అయిపోయింది అని అన్నాహారాలు మానేసి కూర్చొనుందట. వెంటనే ఈ సాధువుకి స్వామి కల్లో కనిపించి, ఎంత పని చేశావయ్యా, నా భక్తురాలిని నువ్వు ఇబ్బంది పెట్టావు, ఆమె తిండి కూడా ముట్టట్లేదు, నేను ఆమె భాషకు లొంగిపోలేదు, ఆమె భక్తికి లొంగిపోయాను అని చెప్పి వెంటనే సాధువుకు తెలియజేసిన వెంటనే సాధువు లేచి ఉలిక్కిపడి లేచి ఆ స్త్రీ దగ్గరికి వెళ్ళి, అమ్మా నీవు చేసిందే కరెక్టు, భక్తికి భాషతో కానీ భావంతో కానీ సంబంధం లేదు, భక్తి ప్రధానం, నీ భక్తికి స్వామి లొంగిపోయారు, అందుకే నాకు కనిపించి నిన్ను బుజ్జగించమన్నారు, నీ వెంటనే ఆహారం తీసుకోమ్మా అంటే ఆమె తీసుకుని స్వామిని మొక్కిందట. అదేవిధంగా ఈ కథలో మనం ఏం తీసుకోవాలంటే, మనం కూడా ఏం చేశాము ఎలా చేశామన్నది ప్రధానం కాదు, భక్తి ప్రధానం. స్తోత్రాలు చదువుతున్నప్పుడు తప్పులు దొర్లుండొచ్చు, వాటిని మనం తప్పుగా భావించకుండా భక్తి ప్రధానంగా భావించుకుని చేయగలిగితే మోక్షం లభిస్తుంది అనడంలో ఎటువంటి అతిశయోక్తి లేదు. ఓం నమో వెంకటేశ్.